ఇద్దరు అభ్యర్థులను కూడా గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, మరొకండి నాగారత్తుల వారి పేట యోగం నాయకులారా, కార్యకర్తలారా, మీరంతా.
మాత్రం మాకు చాలా హ్యాపీ. కావాల్సిన ప్రాబ్లమే అది మాకు. నెక్స్ట్ ఏంటంటే వాటర్ ఒకటి ప్రాబ్లం ఉందండి. వాటర్ ఒకటి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఓకే, ఉప్పు
తర్వాత ఈ రాంబాబు గారు పైకి రావాలా?
అమ్మా మీరు అన్నీ చేస్తారు.
రాంబాబు గారిని పైకి రావాలని ఆహ్వానిస్తా ఉన్నాము.
ఇప్పుడు గాజు గ్లాస్కి వేయాలి. అమ్మా గాజు గ్లాస్కి వేయాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అర్థమైందా? మరి అది ఓటు సైకిల్ పార్లమెంట్కి. హరీష్ బాలయోగి గారు అబ్బాయి, సైకిల్ గాజు గ్లాసు. మన ఎన్నో నెంబరు? 4వ నెంబరు గాజు గ్లాసు కనపడుతుంది, బ్యాలెట్ వస్తుంది. మీరు సైకిల్ ఓ దాంట్లో ఉంటుంది, ఒకటి గాజు గ్లాసు ఉంటుంది. గాజు గ్లాస్ మర్చిపోకండి అమ్మా. అది
తప్పనిసరిగా మీరు ఏదైతే సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారో ఆ సమస్యలు తీరుస్తానని నేను మీకు హామీ ఇస్తా ఉన్నాను. అయితే మీరు నాకు ఇవ్వాల్సిన హామీ ఏంటంటే గాజు గ్లాసు మీద ఓటేసి నన్ను నెగ్గించాలని మీకు నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. సరేనమ్మా.
ఈ రోడ్లన్నీ నామన రాంబాబు వేసినయే, కొత్త రోడ్డు ఎవడూ వేయలేదు. అన్ని మన ప్రభుత్వాలు అవన్నీ వేసారు ఇక్కడ. అల్లే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది. ప్రతి రోడ్డు వేయించే బాధ్యత రాంబాబు గారు ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. ఓకే అమ్మా, వాటర్ అన్నీ మీకు అన్నీ రాంబాబు గారు అయినట్టు చూసుకుంటారు. ఖచ్చితంగా మాట ఇస్తున్నా మీకు. అందరము ఒకటి గ్లాసు ఒకటి సైకిల్ వేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని కోరుకుంటున్నాం.
అమ్మ చేస్తేనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు.
హలో, ఇక్కడ ప్రజలందరికీ నమస్కారం. నామన రాంబాబు గారు మనకి 2 కోట్ల రూపాయలు ఇచ్చారు మనకి. అది ఆటలతోటి అభివృద్ధి ఇవన్నీ రోడ్లన్నీ మళ్ళీ ఒక్క రోడ్డు పడలేదు, అర్థమైంది మీకు? అందుకని అందరూ కలిపి మనం మన ఈ దేవవరప్రసాద్ గారికి గ్లాసుకి, బాలయ్య గారి అబ్బాయికి సైకిల్కి దయచేసి ఓటేసి గెలిపించుకుని మనం ఈ పనులన్నీ పూర్తి చేయించుకోవాలి. అడిగి మళ్ళీ మేము చేయిస్తాం, దాంట్లో మీకు అభ్యంతరం లేదు. అందరినీ.
హలో, రాజోల్ అసెంబ్లీగా పోటీ చేస్తున్నటువంటి ప్రసాద్ గారు మీ యొక్క ఓట్లను అభ్యర్థించడం కోసం ప్రచారథంపై మీ ముందుకు వస్తున్నారు. మే విద్యులైనటువంటి ఓటర్ మహాశయులారా, జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈ రోజు మీ ముందుకు వస్తున్నటువంటి దేవర ప్రసాద్ గారు వారి యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. విద్యులైనటువంటి ఓటర్ మహాశయులారా,
మాకు వాటర్ రావట్లేదండి. మళ్ళీ డ్రైనేజీ లేదండి, వాటర్ రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నామండి. రెండు చేయండి బాబు. వేస్తామండి, వేస్తాం.
ఏమ్మా, స్వర్గీయ విత్తనాల మాణిక్యాలరావు గారు ఉండగా మన జిల్లా పరిషత్ నుంచి రోడ్లన్నీ వేసాం. అప్పుడు వాటర్ ప్రాబ్లం ఉండేది కాదు. ఈ కాలనీ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చింది. ఉండ్రి కృష్ణారావు గారు అవి తెచ్చాం. తప్పనిసరిగా వాటర్ మన గ్లాస్ గుర్తుకు ఓటేయండి మీరు. ఈయన వచ్చిన వెంటనే, దేవ వరప్రసాద్ గారు వచ్చిన వెంటనే మీకు ట్యాంక్ ఇక్కడ మళ్ళా ఏరో కట్టించి వాటర్ ఇప్పించి పూసి రాది. ఏమ్మా, తప్పనిసరిగా డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇతను ఐఏఎస్ ఆఫీసరు, అన్ని విషయాలు తెలుసు బాగాను, అన్ని పరిశీలిస్తారు వచ్చి ఇంటింటికి వచ్చి. ఎలక్షన్ టైం లేదు కాబట్టి ఇలా రోడ్ షో వెళ్తున్నారు, మీ ఇంటింటికి కూడా వస్తారు. అమ్మా తప్పనిసరిగా మరి విత్తనాలు మాణిక్యాలరావు జడ్పీటీసీ చేశారు, సర్పంచ్ చేశారు, ఇవన్నీ ఎలక్షన్లు మీకు తెలుసు. నేను నామన్ రాంబాబు మీకు కూడా తెలుసు. మీరు తప్పనిసరిగా మీ రెండు సమస్యలు ముందుగుండా తెలుస్తారు వరప్రసాద్ గారు.
గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధికమైన ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. విద్యులైనటువంటి ఓటర్ మహాశయులారా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా అందరికీ సుపరిచితులైనటువంటి స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి యొక్క కుమారుడు గంటి హరీష్ మాధుర్ గారు అమలాపురం ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్. సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధికమైన ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. జనసేన, తెలుగుదేశం, బీజేపీ బలపరిచినటువంటి ఉమ్మడి
ఏమ్మా ఏం చెప్తారు మీరు?
వాటర్ ట్రైన్ చెప్తారండి.
డ్రైనేజీ వాటర్ వెళ్ళటానికి సాయం చేయండి. అక్కడ గెద్దాడు రోడ్లు కూడా బాగాలేదు, రోడ్లు వేయించండి. పంచాయతీ మా చెప్పినా సరే చెయ్యరండి. పంచాయతీ రేవు కట్టించండి. ఇక్కడ వాటర్ ఆటకు ప్రతి ఇంటికి నీళ్ళు పైపులు వేయించండి.
పాంచాల రేవ్ అనేది చాలా చిన్న సమస్య అండి. అది గ్రామ పంచాయతీ నుంచి కానీ మండలం గ్రాంట్ నుంచి కానీ చేసి వచ్చేది 50,000 లక్ష రూపాయల్లో బడ్జెట్. కనీసం పాంచాల రేవ్ ఉంటే ఆ బోధిలో దిగి అయినా సామానం కడుక్కోవడానికి, అది మాకు బట్టలు ఉతుక్కోవడానికి నీటి వసతి ఉంటుందని అడుగుతున్నారు. ఈ గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, వైసీపీ వాళ్ళు మీరు ఇప్పుడు గ్లాస్కి సైకిల్కి ఓటేయండి, ఖచ్చితంగా ఇవన్నీ చేసి పెడతారు. మా చాలు. ఆ రెండు హామీ ఇచ్చారు ఆల్రెడీ, అక్కడ మాట్లాడి తప్పకుండా చేసి పెడతారు.
అక్క ఇలా చెప్తున్నారు.
హలో.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జనసేన నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. గాజు గ్లాసుపై మీ ఓటు. అన్న రావాలి, రండి రండి. గెలవాలి, రావాలి, గెలవాలి, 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 గెలవాలి.
Dhanalakshmi Ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi Ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.